ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆయన కారు కింద పడి ఒక వ్యక్తి కార్యకర్త మృతి చెందడము, ఆ తర్వాత ఇది ఇష్యూ అంతా మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకోవడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదే స్వయంగా కేసు నమోదు చేయడము, దీని వెనకాల ఉండేటటువంటి రాజకీయ అంశాల మీద పెద్ద ఎత్తున అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం మధ్య వాగ్యుద్ధంగా మారడము, ఈ ఓవరాల్గా ఉదంతాన్ని చూస్తుంటే కనుక అసలు కారు పర్యటన పర్యటనకు సంబంధించినటువంటి విషయంలో కారులో ప్రయాణిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఎలా నమోదు చేస్తారు? కారు నడుపుతున్నటువంటి డ్రైవర్ మీద నిర్లక్ష్యానికి బాధ్యుడిగా చేయొచ్చు. అందులోని ఈయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనని వెయ్యి కళ్లతో నిఘా వేసి భద్రత కల్పించడము, అదే సమయంలో ఆయన వాహనాల రూట్ని క్లియర్ చేయడం, ఇదంతా పోలీసుల బాధ్యతగానే ఉంటుంది. పోలీసుల బాధ్యతను తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడుతున్నారా, లేదంటే టీడీపీ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడితే కనుక ఆ వెంటనే ఆ ప్రభుత్వ పెద్దలు సంతృప్తి చెందుతారు కనుక ఆ కేసు పెట్టొచ్చని అనుకుంటున్నారా? న్యాయస్థానాల్లో కేసు ఎంతవరకు నిలుస్తుంది? ఇలా రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు పర్యటనలు చేసినటువంటి సందర్భాల్లో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండులో కందుకూరు పర్యటనలో చంద్రబాబు నాయుడు ఆ సందర్భంగా జరిపినటువంటి సమావేశంలో చోటు చేసుకున్నటువంటి అంటే పంపిణీలు రకరకాల రూపాల్లో చేసేవారు, అంటే విరాళాలకు సంబంధించి ఇతరత్ర అనేక సందర్భాల్లో ప్రమాదం చోటు చేసుకోవడం. కందుకూరులో అయితే ఎనిమిది మంది మరణించారు చంద్రబాబు నాయుడు ఆ సందర్భంగా. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు మీద ఏ రకమైనటువంటి కేసు నమోదు చేయలేదు. ఇప్పుడు చూస్తే కనుక ప్రేరేపించారు, ప్రమాదం జరగడానికి కారకులయ్యారు, ప్రేరేపించారు అనేటటువంటి కోణంలో కేసు పెట్టడము జరిగింది. ఇది నిజంగా న్యాయస్థానంలో నిలుస్తుందా, లేదంటే పోలీసు శాఖ పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒత్తిడికి లొంగి ఇలా పెడుతున్నారా? గతంలో చూసాం మనము, సాక్షి మీడియాలో చర్చ జరిగినటువంటి సందర్భంలో మీడియా చర్చ కంటే అమరావతిని అమరావతికి సంబంధించి మహిళల్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో చర్చను నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు పైన, ఆ వ్యాఖ్యలు చేసినటువంటి విశ్లేషకుడి పైన కేసు పెట్టారు. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు మీద పెట్టినటువంటి కేసుల్లో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేయడము, తర్వాత ఆయన ప్రత్యక్షంగా బాధ్యుడు కాకపోయినప్పటికీ రకరకాల రూపంలో బెయిల్ రానటువంటి విధంగా పకడ్బందీగా అనేక రకాలైనటువంటి కేసులు పెట్టడము, దాంట్లో కొన్ని కేసులు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కేసుకి చర్చికి సంబంధం ఏంటి అంటూ ట్రయల్ కోర్టు దశలోనే పోలీసులను ప్రశ్నించడం, సుప్రీంకోర్టు అయితే తీవ్ర స్థాయిలోనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. బెయిల్ ఇవ్వడం, సుప్రీంకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. నిజానికి పోలీసులు నిలబడే కేసులు పెట్టడం కంటే కూడా రాజకీయంగా ఎవరైతే ఉన్నారో ప్రత్యర్థులు రాజకీయ కక్షలు సాధించడానికి ప్రభుత్వ పక్షాలు అంటే అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంది కనుక తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి, తెలుగుదేశం పార్టీ ఆశిస్తున్నటువంటి విధంగా ప్రత్యర్థులపైన రాజకీయ కక్ష వేధింపులలో భాగంగానే పోలీసులు రకరకాల రూపాల్లో కేసులు పెడుతున్నారు. ఇవన్నీ న్యాయస్థానాల్లో అపహాస్యం పాలయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బెయిల్ రాకూడదు ఇమ్మీడియట్ గా అనేటటువంటి కోణంలోనే కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పుడు నిజానికి జగన్మోహన్ రెడ్డి స్థాయి అంటే మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అందువల్ల అటువంటి స్థాయి కలిగినటువంటి నాయకుడు పర్యటించినటువంటి సందర్భాల్లో జాగ్రత్తలు తీసుకోవడం అనేది పోలీసు శాఖ యొక్క ప్రధాన బాధ్యత అవుతుంది. నియంత్రణ అంటే ఒకవేళ కొన్ని షరతులు నియంత్రణకు సంబంధించి ఉల్లంఘనలు జరిగినప్పుడు వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. నిజానికి కేసు పెట్టాల్సి ఉంటే కనుక డ్రైవరు లేదంటే ఇతరత్ర జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించడము, ప్రేరేపించడము, ప్రమాదాలని ఆయనే ఆయన ఎబిటింగ్ చేసినట్లుగా చూపించడం అనేది ఖచ్చితంగా న్యాయస్థానంలో ప్రశ్నార్థకం అవుతుంది. పోలీసులు ఎంత కేసులు పెట్టినప్పటికీ దీనివల్ల మిగిలిన కేసులు సైతము వీక్ అయిపోతున్నటువంటి ధోరణి ప్రజల్లో ఒక రకమైనటువంటి చర్చ. ఎందుకంటే వేధింపులు, ప్రభుత్వం వేధింపులకు పాల్పడే క్రమంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ చిన్న చిన్న విషయాలు అంటే నిజానికి ప్రాణాలు పోవడం అనేది పెద్ద విషయమే అయినప్పటికీ అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంతవరకు ఉంటుంది, అది న్యాయస్థానంలో ఎంతవరకు నిలుస్తుందంటే ఖచ్చితంగా ఇది పోలీసు శాఖ చూపిస్తున్నటువంటి అత్యుత్సాహము, ప్రభుత్వ పెద్దల యొక్క ప్రోత్సాహంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇలాగే పెట్టుకుంటూ పోతే కనుక భవిష్యత్తులో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ రాజకీయ ప్రత్యర్థులు అసలు అడుగు తీసి బయట పెట్టాలంటే ఏదో కేసులో ఇరికించేటటువంటి ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఈ రకమైనటువంటి ధోరణి వల్ల పోలీసులకి ఎలాగూ అంటే వాళ్ళు ఏమి న్యాయస్థానాలు నిరంతరం మందలించినా వాళ్ళు ఏం పట్టించుకోరు. కానీ కేసులు వీగిపోవడం దీనికోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టినప్పటికీ పోలీసులు అపహాస్యమయ్యేటటువంటి, పోలీసు శాఖ అపహాస్యమయ్యేటటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల జాగ్రత్త పడుతూ తగినటువంటి సెక్షన్ల ప్రకారం తగినటువంటి బాధితుల మీద, తగినటువంటి నిందితుల మీద మాత్రమే చర్యలు తీసుకోవాలి తప్ప దొరికారు కదా అని ప్రతి వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటూ పోవడం అనేటటువంటిది నిలబడని కేసుల వల్ల సాధించేది ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది.